మరికొద్ది నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నటువంటి మహారాష్ట్రలో బీజేపీ ఒక రకమైన అంతర్మథనంలో ఉంది. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఎదురు దెబ్బలు తగిలినటువంటి సంగతి విదితమే. అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొంది తమ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలనే పట్టుదల ఆ పార్టీలో పెరుగుతోంది. అటువంటి సమయంలో లోక్సభ ఎన్నికలలో పార్టీ పరాజయానికి దారితీసిన కారణాలపై ప్రముఖ మరాఠీ వారపత్రిక వివేక్ ప్రచురించినటువంటి కథనం ఒకటి ఆసక్తి కలిగిస్తోంది. అజిత్ పవార్ నేతృత్వంలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకున్న కారణంగానే మహారాష్ట్రలో ఓటర్ల మనోభావాలు భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా మారాయని, ఫలితంగా ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీ ప్రతికూలతను ఎదుర్కోవాల్సి వచ్చిందని ఆర్ఎస్ఎస్ పరివారకు చెందినటువంటి ప్రముఖ మరాఠీ వారపత్రిక అయినటువంటి ఈ వివేక్ పేర్కొంది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఎదురుదెబ్బ తగలడానికి గల కారణాలను విశ్లేషించేందుకు ముంబై, కొంకణ్, పశ్చిమ మహారాష్ట్రకు చెందినటువంటి రెండు వందల మంది వ్యక్తులతో వివేక్ అనధికారిక సర్వే నిర్వహించింది. లోక్సభకు నలభై ఎనిమిది సభ్యులను పంపినటువంటి మహారాష్ట్రలో బీజేపీ సీట్ల సంఖ్య రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు నుంచి తొమ్మిదికి పడిపోయింది. సర్వే ప్రకారం గత ఏడాది జూలైలో తన బాబాయ్ శరద్ పవార్ ఎన్సీపీని చీల్చి మహాయుతి సంకీర్ణంలో చేరినటువంటి పవార్తో జతకట్టాలి అనే పార్టీ నిర్ణయాన్ని బీజేపీ సభ్యులు అండ్ మద్దతుదారులు అంగీకరించడం లేదు. ఫిబ్రవరిలో ఎన్నికల సంఘం నిజమైన ఎన్సీపీగా గుర్తించినటువంటి అజిత్ పవార్ వర్గం కేవలం ఒక్క సీటు మాత్రమే గెలుచుకోగలిగింది. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన లోక్సభలలో ఏడు స్థానాలను కైవసం చేసుకుంది. ఎన్సీపీతో పొత్తుపై రాష్ట్ర బీజేపీ శ్రేణుల్లో అసంతృప్తి నెలకొన్నట్లుగా ఈ కథనం వెల్లడించింది. ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ ఎంవీఏ నలభై ఎనిమిది స్థానాలకు గాను ముప్పై స్థానాలను గెలుచుకుంది. ఇందులో భాగమైన కాంగ్రెస్ పదమూడు, శివసేన యూబీటీ తొమ్మిది, ఎన్సీపీ ఎస్పీ ఏడు స్థానాలు గెలుచుకున్నాయి. అజిత్ పవార్ ఎన్సీపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత బీజేపీ విమర్శలను ఎదుర్కొంటూ వస్తున్నది. ఎన్సీపీతో చేతులు కలిపిన తరువాత సెంటిమెంట్లు పార్టీకి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటూ ఉండటం, రాజకీయ సమీకరణాలకు వ్యతిరేకంగా ఉంటూ ఉండటంతో పార్టీ భవిష్యత్తు ప్రణాళికపై కూడా ప్రశ్న తలెత్తుతోందని ఆ కథనం తెలిపింది. సంస్థలోని నాయకత్వ పటిమను పెంచుకునే సంప్రదాయ ప్రక్రియను దాటవేస్తూ ఇతర పార్టీల నుంచి నాయకులను చేర్చుకునే బీజేపీ ధోరణి గురించిన ఆలోచనలు వ్యక్తమవుతున్నట్లుగా ఈ కథనం వెల్లడించింది. ఈ కథనం అంతర్గత పార్టీ సమన్వయం, నిర్ణయాత్మక ప్రక్రియలలో బీజేపీ కార్యకర్తల సాధికారతపై కూడా దృష్టి సారించింది. ఇటువంటి అంశాలే మధ్యప్రదేశ్లో బీజేపీ విజయానికి కీలకంగా దోహదపడడంతో ఆ రాష్ట్రంలోని మొత్తం ఇరవై తొమ్మిది లోక్సభ స్థానాలను మొట్టమొదటిసారిగా గెలుచుకున్నట్లుగా కూడా ఈ సందర్భంగా ప్రస్తావించింది. కాగా అజిత్ పవార్ వర్గానికి చెందినటువంటి కొందరు నేతలు ఇప్పటికే శరద్ పవార్ వర్గంలోకి చేరిపోతూ ఉన్నారు. ఇది కూడా ఒకంత ఆందోళన కలిగించేటటువంటి విషయమే. ఈ క్రమంలో దశాబ్దాలుగా ఎన్సీపీకి కంచుకోటగా ఉన్నటువంటి పింప్రి చించువాడకు చెందిన నలుగురు నేతలు రాజీనామా చేయడం అజిత్ పవార్ వర్గానికి ఎదురుదెబ్బగా భావిస్తూ ఉన్నారు. శరద్ పవార్ ఎన్సీపీ వర్గంలో వీరు చేరిపోయారు ఆల్రెడీ. మరోవైపు మహారాష్ట్ర మంత్రి, సీనియర్ ఎన్సీపీ నేత ఛగన్ భుజ్బల్ కూడా అజిత్ పవార్ను విడిచిపెట్టనున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల శరద్ పవార్ను ఆయన ఇంట్లో కలిశారు. మహావికాస్ అఘాడీలో భాగమైన శివసేన నేతతో కూడా గత నెలలో ఆయన సమావేశమయ్యారు. సో మొత్తంగా రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మహారాష్ట్రలో ఏ విధంగా బీజేపీ కూటమి ఎత్తులు వేస్తుంది, ఈ ఉన్నటువంటి అవరోధాలను ఏ విధంగా అధిగమిస్తుంది అనేది వేచి చూడాలి.